ఏ శ్వేత, అది చూడవే, ఆ లొకేషన్ చూడు ఎంత అందంగా ఉందో. I really like it. Very nice. చూడవే, ఇతను ఎవరో కానీ నాకు సీనులా కనిపిస్తున్నాడు.
సీనులా కనిపించడం కాదమ్మా, అతని సీనే.
ఇక్కడ కూడా వచ్చాడా? చూడు సీను, నీ మీద నాకు ఎటువంటి ఫీలింగ్ లేదు, ఓకే? ప్లీజ్ నన్ను వదిలే. వెళ్ళి వేరే వాళ్ళని ఏమైనా ట్రై చేసుకోవచ్చు కదా.
నీ అందం చూసి నీ వెంట పడుతున్నా అనుకున్నావా? నీ క్యారెక్టర్ చూసి డిసైడ్ అయ్యాను. ఆ రోజు నీ ఫ్రెండ్ కోసం నువ్వు నన్ను బెదిరించినప్పుడు ఫ్రెండ్షిప్కి నువ్వు ఇచ్చే రెస్పెక్ట్ చూసి ఫిక్స్ అయ్యాను. సీన్ కూడా ఒకసారి ఫిక్స్ అయితే అంతేనండి, మీరు ఫిక్స్ అవ్వాల్సిందే. I love you, I love you అండి, I love you,
I hate you
బావా నువ్వు
wherever you go. Atchi dog follows you. రేయ్, ఈ అమ్మాయి నా మరదలని నీకు బాగా తెలుసు. ఓసారి నీ కాలు విరగొట్టినా బుద్ధి రాలేదు. ఎంత చెప్పాను, చెప్పినా వినకుండా ఇంత దూరం వచ్చావు చూడు, నాకు అస్సలు నచ్చలేదు. I hate you, I hate you, I hate you. తీరా
వద్దు బావా.
నువ్వాగు, ఏసేనా ఏసై. అన్న అన్న ఏందన్నా?
స్వామి తింటానట, అయ్యప్ప తింటానట, స్వామి తింటానట, అయ్యప్ప తింటానట, స్వామి తింటానట.
అబ్బబ్బ అన్న ఆగనా అన్న అన్న నా మాటినన్నా. మనం వచ్చిన పని ఏంది, నువ్వు చేస్తున్న పని ఏందన్నా?
ఏం చేయాలరా తమ్ముడు?
శ్వేతకు వాడు I love you అని ఎన్నిసార్లు చెప్పాడో అన్నిసార్లు I hate you అని చెప్పించన్నా.
అంతే కదా, ఇప్పుడు చెప్పరా I hate you అని.
I hate you,
వాడు చెప్పింది నీకన్నా చెప్పాల్సింది శ్వేతకి.
చెప్పించాను చూసావా? ఇప్పుడు చెప్పరా.
I love you, I hate you, I love you, I hate you.
ఏంట్రా నాటకాలు తొప్పుతున్నావురా నీ అబ్బా
ఏం బావా నీకైనా పిచ్చ కింద చంపేస్తారా ఏంటి? ఇది నా ప్రాబ్లం, నేను సాల్వ్ చేస్తాను, మీరు పోండి.
అని I hate you అని చెప్పమను, అప్పుడు వెళ్తాను
I hate you చెప్పించాలి అంతేగా?
అంతే.
ఓకే, నేను చెప్పిస్తాను. సీను, ఒక్కసారి I hate you చెప్పు ప్లీజ్ ప్లీజ్. వాళ్ళు నిన్ను వదిలేస్తారు, లేకపోతే నేను చంపేస్తారు సీను.
నీ కళ్ళలో చూస్తూ ఒక్కసారైనా I hate you అని చెప్పలేను శ్వేత.
నీకేమైనా పిచ్చ కింద? అబద్ధం, ఒక్కసారి I hate you చెప్పు, వాళ్ళు నిన్ను వదిలేస్తారు.
కావాలంటే 100 సార్లు I love you చెప్తా కానీ నా వల్ల కాదు Shweta. I love you, I love you Shweta, I love you Shweta.
శ్వేతకు I hate you చెప్పు, లేకపోతే చంపేస్తాను. చెప్పరా, చెప్పు, చెప్పు.
చచ్చిపోతాడు బావా, కొట్టద్దని చెప్పు.
చెప్పరా, I hate you అని చెప్పరా.
I love you Shweta.
ఏంట్రా?
ఏంటి? అరే సోన్ బాబు,
ఒరేయ్ నువ్వేంట్రా ఇక్కడ?
నువ్వేంట్రా ఇక్కడ? చివరికి నీ బతుకు అడుగులు పాలైందనమాట.
ఈ రోజుతో నా తలరాత మారిపోయింది.
ఏంటిది? ఏంట్రా నువ్వు కష్టపడి సాధించింది నీకు దక్కదని రాసింది?
ఏంటి నా నుదుటి మీద రాసింది నీకు కనబడుతుందా?
సినిమా కనపడ్డట్టు కనపడుతున్నా బాబు.
అమ్మో
ఏంద్రా ఏమైంది? ఏం జరిగింది?
ఓరి దేవుడా, నా పాలు చెప్పు.
నీ
అమ్మో పారే.
ఏంటా ఎతుకుతున్నావు?
అరే నా శోభన మీద దెబ్బేశావు, మా అత్తగారితో దెబ్బలు తినిపించావు, ఇప్పుడు నా పాలు కూడా దెబ్బేశావు కదరా.
అబ్బా, చెంబుడు పాలకోసం ఇంత ఏడుస్తావా? మా ఇంటికి రా, బిందెడిప్పిస్తా.
ఇవి మామూలు పాలు కాదురా, ఆ బ్రహ్మదేవుడు ప్రసాదించిన వరప్రసాద ప్రసాదం. ఈ పాలు తాగితే ఎదుటి వాళ్ళ నుదుటి రాతలు చదివేటటువంటి శక్తి వస్తుందిరా.
ఇప్పుడు నీకేం కావాలి?
Petrol bunk.
Petrol bunk అంతేగా? నేను ఇప్పిస్తా పదా.
నమ్మకం ఏంటి?
నీకు బ్రహ్మదేవుడు ఇచ్చిన ఈ ప్రసాదం మీద నమ్మకం ఉందా?
100%.
అయితే ఇదే మన పవర్, పద.
ఒక్క సెకండ్ ఆగు. నా బట్టలు, శోభనం బట్టలు. పద.
ఆడు చచ్చిన శుభ సందర్భంలో డెత్ పార్టీ అందరూ హ్యాపీగా చేసుకోండి రా.
అన్నా, వాడు బతికే ఉన్నాడన్నా.
ముందుగానే ఎక్కువైందేంట్రా? చచ్చినోడు బతికెట్టవుతారా?
కావాలంటే చూడన్నా.
అవును రోయ్, వాడేరావు వండేసేయండి రా. ఈసారి కత్తి కడుపులో కాదు గుండెలో దిగాలి. వేసేయండి,
రే రే వీళ్ళంతా నాయన
పరిగెత్తండి రా.
నువ్వు రారా రే.
వాళ్ళంతా ఎవర్రా? ఆగరా, నీకు ఇంతమంది ఫ్యాన్స్ ఉందని తెలీదు. అసలు నేను బతుకుతున్నా బతుకున్నా, నాకు శోభన మొత్తం అవుతా చూసి చెప్పు.
అబ్బా నీ సోప్.
పరిగెత్తులో నన్ను కొడతారేంట్రా?
Shankar Jackson clean bowled.
ఏ Head wicket, middle wicket, plumb.
108 పిలవండి రోయ్.
యా
ఇది మామూలు కలశం కాదురా, మన పాలిట దర్ AK-47 అను బాంబు బొందు.
అది మనకి బ్యాంక్ ఈ చెంబు.
అమ్మమ్మమ్మమ్మమ్మమ్మ. అబ్బా, వాడిది ఒక్కాలు ఎరగొడితే వాడు మన ఈ అరడజన్ కాళ్ళు ఎరగొట్టాడు. అబ్బా అమ్మమ్మమ్మ. నీ వయసు 16 అయినా నేనేం చేసే పరిస్థితుల్లో లేనులే. సిస్టర్, మా డిశ్చార్జ్ ఎన్ని రోజులు పట్టుద్దంటావు?
నెల.
నెలే.
ఇక్కడ తీసుకొచ్చావేంట్రా?
ఇవాళ Vijayawada Hyderabad national highway 8 lines tender వేశారు. పెద్ద పెద్ద కంపెనీలన్నీ పాల్గొంటున్నాయి.
టీకెత్తి కాని లేదు, మనకి టెండర్ ఎందుకు?
ఇప్పుడు అర్థమైంది నీకు ఎందుకు శోభనం అవ్వలేదు. పెద్ద పెద్ద కంపెనీలు అయితే వచ్చినాయి కానీ ఎవడికొద్దాడికి తెలియదు కదా. ఆ విషయం మనకే తెలుసు.
అర్థమైంది బాసు, అర్థమైంది.
నువ్వు పని చూడు.
నాకు ఈ జన్మకు శోభనం కాదు. నువ్వు చేస్తావా?
వేల కోట్ల టెండర్ సార్. ఎలాగో ఇక్కడ దాకా వచ్చాంగా, ఒకసారి ట్రై చేద్దాం. వస్తే వస్తుంది, లేకపోతే లేదు.
నో నో, టైం వేస్ట్ చేయడము ఈ మేల్కోటకి ఇష్టం ఉండదు. ఈఎంఆర్, ల్యాంకో, రిలయన్స్, మధుకాన్ లాంటి కంపెనీలు పోటీ పడుతున్నాయి.
రేపు పుట్టాడా నీ శోభనం రెడీ. టెండర్ వాడికే వస్తుంది. అటాక్.
ఫెయిల్ అవ్వడం కన్నా పరువుగా వెళ్ళిపోవడం మంచిది.
వేల కోట్ల టెండర్ కదా sir.
No no, yes,
Sir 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 sir, tender వేయడానికి వచ్చారండి
ట్రై చేయడం కూడా వేస్ట్ అనిపించింది. ఈ మేల్కోటకి టైం వేస్ట్ చేయడము ఇష్టం ఉండదు.
సార్. మీకు ఈ టెండర్ వచ్చినట్టు మేము చేస్తాం, మాకేమిస్తారు?
మీరా?
హైట్ చూసి తక్కువ అంచనా వేయకండి సార్, మాకు పైనుంచి ఇన్ఫ్లుయెన్స్ ఉంది. మీ పని అయిన తర్వాతనే డబ్బులు ఇవ్వండి సార్.
నీ మాట నమ్మబుద్ధి కావటం లేదు. I'm a business man. 2% ఇస్తాను.
ఏ టీ కూడా రాదు, పదరా.
10%.
10% ఓకే. కావా?
ఇదిగోండి సార్.
మీరు కార్లో క్యాష్తో రెడీగా ఉండండి.
కలెక్టర్ గారి ఉత్తర్వు ఏమనగా ఈ టెండర్ అల్ట్రా ఇన్ఫో కంపెనీ దక్కించుకుంది.
It's a miracle. పెద్ద పెద్ద మినిస్టర్స్ వల్లే కాలేదు, మీరు ఎలాగా మేనేజ్ చేశారు?
క్యాష్ ఎక్కడండి?
ఓకే ఓకే,
సార్.
మీ పర్సంటేజ్ చెక్ చేసుకోండి.
ఉంటుందో 10,000 ఏమో ఉంటుంది, దానికి సూట్ కేసు.
పారడా నాయి.